నమస్కారం. హిందూ క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన మాసాల్లో ఒకటైన శ్రావణ మాసం వచ్చేసింది. ఈ మాసంలో ఎన్నో ప్రత్యేక పూజలు చేస్తారు కదా. వాటిలో ఒకటి అయ్యప్ప పూజ. అసలు ఈ మాసంలో అయ్యప్పను ఎందుకు పూజిస్తారు? ఆ పూజా విధానం వెనక ఉన్న ప్రాముఖ్యత ఏంటి? రండి, ఈరోజు మనం వివరంగా చూద్దాం.
చాలామందికి కార్తీక మాసంలో అయ్యప్ప దీక్ష గురించి బాగా తెలుసు. కానీ శ్రావణమాసానికి అయ్యప్ప ఆరాధనకి కూడా ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అవును, చాలామందికి తెలియని విషయమిది. ఇంతకీ శ్రావణమాసానికి అయ్యప్ప పూజకున్న ఆ స్పెషల్ కనెక్షనేంటి? ఈ ప్రశ్నతోనే మన అన్వేషణ మొదలుపెడదాం.
అయితే ఆ కనెక్షన్ అర్థం కావాలంటే ఫస్ట్ మనం శ్రావణమాసం గొప్పతనం గురించి తెలుసుకోవాలి. హిందూ సంప్రదాయంలో ఈ నెలకు ఎందుకంత ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉందో చూద్దాం.
శ్రావణమాసాన్ని ప్రార్థనలకు, పవిత్రతకు అంకితం చేసిన కాలంగా భావిస్తారు. వరలక్ష్మి వ్రతంలాంటి ఎన్నో పండుగలు, ఉపవాసాలతో ఈ నెల మొత్తం ఆధ్యాత్మికంగా ఉంటుంది. అందుకే దేవుడి ఆశీస్సులు పొందడానికి ఇంతకంటే మంచి టైం ఉండదంటారు.
సరే, ఇంత పవిత్రమైన నెలలో మనం పూజించే అయ్యప్పస్వామిలో ఉన్న ప్రత్యేకత ఏంటి? ఆయనని హరిహరసుతుడు అని ఎందుకు పిలుస్తారో తెలిస్తే ఈ పూజ వెనుకున్న అసలు మ్యాటర్ మనకు ఇంకా బాగా అర్థమవుతుంది.
చూడండి, అయ్యప్పస్వామిని హరిహరసుతుడు అంటారు. దాని అర్థం ఏంటంటే హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు. ఈ ఇద్దరు ప్రధాన దైవాల దివ్యశక్తుల కలయికతో జన్మించారు కాబట్టే ఆయన అంత ప్రత్యేకం. అందుకే అయ్యప్పస్వామిని ఈ రెండు సంప్రదాయాలను కలిపే ఒక వారధిలా చూస్తారన్నమాట.
సరే, శ్రావణ మాసంలో ఇంతటి విశిష్టత ఉన్న అయ్యప్ప స్వామిని పూజిస్తే ఎలాంటి ఫలాలు కలుగుతాయి? అసలీ పూజ ఎందుకు చెయ్యాలి? చేస్తే ఏమొస్తుంది? ఆ ఆధ్యాత్మిక ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ పూజను ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్లకి చాలా రకాల ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయని నమ్మకం. ఇది కేవలం మన వ్యక్తిగత ఎదుగుదలకే కాదు, కుటుంబ శ్రేయస్సును కూడా పెంచుతుంది. ఎలాంటి ఆటంకాలున్నా తొలగిపోయి మనశ్శాంతినిస్తుందంటారు.
ఓకే, ఇన్ని లాభాలున్నాయి కదా, మరి ఈ పూజను ఎలా చేయాలి? దాని పద్ధతేంటి? ఇప్పుడు మనం ఆ ప్రధాన పూజా విధానంలోకి వెళ్దాం.
అయితే ఏ పూజ మొదలుపెట్టే ముందైనా సరే ఆ వాతావరణాన్ని భక్తిమయం చేసుకోవడం చాలా ముఖ్యం. దానికి కావలసిన పవిత్రమైన వస్తువులన్నింటినీ సిద్ధం చేసుకోవాలి. ఈ సన్నాహకం కూడా పూజలో ఒక భాగమే, గుర్తుంచుకోండి. ఇప్పుడు చూడండి, ఈ పూజా విధానం మొత్తం 6 స్టెప్స్లో ఉంటుంది. చాలా సింపుల్. మొదట ఆత్మశుద్ధి, అంటే మనల్ని మనం శుద్ధి చేసుకోవడం. తర్వాత ఏ పని మొదలుపెట్టినా విఘ్నాలు లేకుండా ఉండాలని గణేశ పూజ. ఆ తర్వాత అస్సలు దైవం అయ్యప్ప స్వామిని మనస్సులోకి ఆవాహన చేసుకోవాలి. ఇక నాలుగో స్టెప్ షోడశోపచార పూజ, అంటే 16 రకాల ఉపచారాలతో చేసే పూజ. ఆ తర్వాత దేవుడికి నైవేద్యం సమర్పించి ఫైనల్గా హారతితో ఈ పూజను ముగుస్తామన్నమాట.
సరే, ఈ పూజా విధానమంతా చూశాం కదా, కానీ ఇక్కడొక ప్రశ్న. కేవలం ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అయిపోతే సరిపోతుందా? లేకపోతే వీటన్నిటి వెనక ఉన్న అసలైన స్ఫూర్తి ఏంటి, ఆ భక్తి సారం ఏంటో ఇప్పుడు చూద్దాం.
అవును, ఇక్కడే మనం అర్థం చేసుకోవాల్సిన అసలు పాయింట్ ఉంది. భక్తి అంటే మనం చేసే పూజలు, ఆచారాలు కాదు. అది మనసులో కలగాల్సిన ఒక అనుభూతి. ఆ ఫీల్ ముఖ్యం అన్నమాట. ఆ కనెక్షన్ ముఖ్యం.
మరి ఈ ఆచారాలను పాటిస్తూనే వాటి వెనుక ఉన్న ఆ అసలైన భక్తిభావాన్ని, ఆ తత్వాన్ని మనం ఎలా పట్టుకోగలం? ఈ ప్రశ్నతోనే ఈ రోజుకి ముగిద్దాం. ఆలోచిస్తూ ఉండండి. నమస్కారం.